Hello అండి, ఈరోజు ఒక కొత్త రెసిపీ. దీనికోసం ఏం లేదండి, ఒక్కసారి పిండి రుబ్బుకుంటే మనము ఈవినింగ్ స్నాక్కి చేసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా యూస్ చేసుకోవచ్చు. పప్పు నానబెట్టాల్సిన పని లేదు, సోడా ఈనో అవి ఏవి వేయాల్సిన పని లేదు, పులియాల్సిన పని లేదు. సో చక్కగా దీన్ని వెంటనే ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. దానికోసం కడిగిన పాలకూరని బ్లాంచ్ చేసి దాంతోపాటు మిర్చి, అల్లం కూడా వేసి ఒక్కసారి కడుగుకున్న పెసరపప్పును వేసి కొద్దిగా ఉప్పుతో కలిపి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మరీ జారుడుగా ఉండకూడదు, కొద్దిగా తిక్కగా కూడా ఉండాలి. సో ఇలా చేసి పక్కన పెట్టుకొని దీంట్లో స్టఫింగ్ కోసం మనము ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉప్పు, క్యారెట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్, బీట్రూట్ ఇవి కూడా సేమ్ సైజులో అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఈ స్టఫింగ్కి బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే మనము తురుముకున్న పన్నీర్ని వేయాలి. పన్నీర్ని తురుముకొని వేసుకుంటే చక్కగా కలిసిపోతుంది. ఆ తర్వాత దాంట్లోనే మనము కొత్తిమీర కూడా చల్లేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందాక రుబ్బుకున్న పాలకూర పెసరపప్పు మిశ్రమంని ఇలా చక్కగా సన్నటి దోశలా వేసుకొని కొద్దిగా నూనె పైన వేసి కొంచెం కాలిన తర్వాత ఒకసారి వెనక్కి కూడా తిప్పి వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత ఈ పనీర్ మసాలా మిశ్రమంని పూర్తిగా మధ్యలో కాకుండా ఇలా చివరికి పెట్టుకుంటే రోల్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా చక్కగా రోల్ చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ మసాలా పనీర్తో చాలా టేస్టీ టేస్టీ పాలక్ చీలా రెడీ అయిపోతుంది. టోటల్గా ఇది చాలా హెల్దీ రెసిపీ. సో ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇది మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ని నాకు చెప్పండి. ఈ పిండితో మనం తెల్లవారి బ్రేక్ఫాస్ట్గా కూడా ఇడ్లీలు పెట్టేసుకోవచ్చు. దోశ కోసం అయితే గ్రీన్ చట్నీ చేశాను, ఇడ్లీ కోసం అయితే కొబ్బరి చట్నీ చేశాను. సో చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.